ఎక్కడ చూసినా ఒక 5,000 తక్కువ లేవక్క, ఏం చేయాలి అంటే ఎట్లా అట్లా ఉండురా చూసాము అన్నాం. అంతవరకు ఇక్కడ ఉంటాను, ఇక్కడ ఉన్నాడు. ఒక 10 రోజులైంది డ్యూటీ పోబట్టి. చిన్న పెద్ద పాపకు జ్వరం వచ్చింది, టాబ్లెట్ల కోసం అని పోయిండ్రు. ఇక్కడనే ఉన్నాడు బాబు, జస్ట్ 2 minutes లో బయటికి వచ్చిండట అంతే. టాబ్లెట్లు తీసుకొని ఆమె వస్తుంది, అక్కడేమో మంది ఉన్నారు, ఎవరో ఏమో ఎవరికో ఏమో అయిందని ఆమె అనుకుంది. తల్లి వచ్చి అమ్మ మా బాబేడంటే అయ్యో ఇక్కడనే ఉండి అమ్మ బెడ్రూమ్ లో ఎక్కడ పోయినా చూసేసరికి అయ్యో అక్కడ ఎవరో ఏమో అయిందట మమ్మీ మరి మనోడా అని చూసి అక్కడ వెళ్ళి చూసే వరకు మా బాబు ఘోరంగా అంటే చెప్పరా. ఇద్దరు ఆడపిల్లలు సార్, ఆడపిల్లలు వెనుక 9 ఏళ్ళు ఆమె చెయ్యను పూజ అంటూ లేదు, అట్లా చేసి కొడుకుని కన్నా సార్.
ఇద్దరు ఆడపిల్లల తర్వాత 11 years తర్వాత బాబు పుట్టింది.
అలా మమ్మీ రాఖీ కట్టనీకని అన్న సార్, అలా బాబును ఆమె ఎంత ఏడుస్తున్నాడు అంటే
11 years తర్వాత బాబు.
2 years
వాళ్ళు నివాసం కాదు, ఏదో ఇక్కడ రెండు ఒక నెల ఉండి ఇల్లు చూసుకున్న తర్వాత పోదామని.
జవహర్ నగర్ 40-50 ఏళ్ల క్రితం జీవించే వాళ్ళే బాలాజీ నగర్ ప్రజలు. హైదరాబాదులో ఎవరి ఇళ్ళల్లో బట్టలు ఉతకాలన్నా, ఎవరి ఇళ్ళల్లో అంట్లు తోమాలన్నా, ఏ కంపెనీలలో పనిచేయాలంటే కూడా బాలాజీ నగరే అడ్డా. ఎవరికి ఎప్పుడు లేబర్ అవసరం పడ్డా ఒక లేబర్ అడ్డాగా, రెక్కల కష్టాన్ని నమ్ముకున్నటువంటి గడ్డాగా బాలాజీ నగర్ పేరు పొందింది.
ఆ తదుపరి అనేక రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ చాలామంది వచ్చి సెటిల్ అయినారు. ఇవాళ లక్ష పైబడి జనాభా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి ఈ పేదల పట్ల, వాళ్ళ జీవితాల పట్ల ఒక నిర్లక్ష్య వైఖరి. మున్సిపల్ కమిషనర్ కావచ్చు, ఇక్కడున్న రెవెన్యూ ఉద్యోగులు కావచ్చు, చివరికి పోలీసు వాళ్ళు కూడా కావచ్చు, వీళ్ళను అడిగితే అసలు ఎవ్వరు సమాధానం ఇవ్వరు. ఎవ్వరి దగ్గరికి పోయి బాధలు చెప్పుకున్నా సమాధానం ఇవ్వరు. ఇక్కడ ఎట్లయిపోయింది, ఇక్కడ పిచ్చి కుక్కలకు స్వైర విహార అడ్డాగా మారింది, గంజాయి తాగటలకు అడ్డాగా మారింది. ఇవాళ మనం చర్చించుకొని అనేక రకాల అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారింది బాలాజీ నగర్, జవహర్ నగర్. పాప ఇక్కడ ప్రజానీకమంతా కూడా ఎప్పుడు పోయి దరఖాస్తులు ఇచ్చి, అయ్యా మాకు కొన్ని వీధి దీపాలు పెట్టండి, మాకు కొన్ని రోడ్లు వేయండి, మాకు సెక్యూరిటీ కోసం ఒక కాంపౌండ్ వాల్ పెట్టండి, మాకు సీసీ కెమెరాలు పెట్టండి, ఇంత పెద్ద జనాభా అనేక రకాల అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారుతూ ఉన్నాయి, ఇక్కడ పోలీస్ సెక్యూరిటీ పెంచమని చెప్పి ఎన్నిసార్లు వేడుకున్నా కూడా పెడచెవిన పెట్టింది తప్ప వాళ్ళ పట్ల స్పందించిన పాపన పోలేదు. నిన్న మిరుదొడ్డి ప్రాంతం నుంచి పొట్ట చేత పట్టుకొని పిల్లల్ని వేసుకొని ఇక్కడ జీవనానికి వచ్చింది. వాళ్ళ బామ్మ ఇంట్లో వండుకుంటూ, వాళ్ళ అమ్మేమో ఇంట్లో పనిచేస్తుంది, వాళ్ళ నానేమో బయట నౌకరు చూసుకున్నాడు. బయటికి వెళ్ళినటువంటి 2 సంవత్సరాల అబ్బాయిని, బయటికి వెళ్ళిన 2 సంవత్సరాల 10-15 కుక్కలు ఇక్కడ పీక్క తిన్న తీరు సభ్య సమాజమే అసహించుకునేదిగా ఉంది. ఇవాళ సాటి మనిషి కన్నీళ్ళు పెట్టకుండా ఉండలేని పరిస్థితి వచ్చింది. ఇంత జరిగినా కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారు ఎవరినో మందలిచ్చినట్టుగా ఏదో పేపర్లు రాయించుకోవడం తప్ప, ఆయన గారు కూడా ఇక్కడ 5 సంవత్సరాల కాలం పాటు ఎంపీగా ఉన్నారు. మరి బాలాజీ నగర్ ఏంటో, బాలాజీ నగర్ ప్రజల బతుకులేంటో కూడా తెలుసు వాళ్ళకి. కానీ వారు మాత్రం కనీసం ఆ కుటుంబాన్ని నేను ఆదుకుంటా అని చెప్పి ఒక స్పష్టమైన హామీ ఇవ్వలేదు. ఇట్లాంటి పిచ్చి కుక్కలు ఒక బాలాజీ నగర్నే కాదు, అనేక బస్తీలలో కూడా ఇట్లా జరుగుతూ ఉన్నాయి. శివారు ప్రాంతాలలో లైట్లు లేక, శివారు ప్రాంతాలలో కెమెరాలు లేక, శివారు ప్రాంతాలలో రోడ్లు లేక నరకం అనుభవిస్తున్నటువంటి పేద ప్రజల యొక్క జీవన విధానంలో కనీసం తొంగి చూసిన పాపాన పోలేదు. వాళ్ళ ఒక హామీ, మరి ఇట్లాంటి దాంట్లో మేము సెక్యూరిటీ కోసం చేస్తామని చెప్పి ఏమి హామీ ఇవ్వకుండా ఇలా వాళ్ళ మరణ వాళ్ళకు సాగుకు మాత్రం 50,000 రూపాయలు ఇస్తామని చెప్పి సచ్చినాక 50,000 రూపాయలు ఇచ్చి ఈ ముసలి కన్నీళ్ళు కాలుస్తా ఉంది తప్ప లేదు. నేను డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ ప్రభుత్వానికి పేదల పట్ల ఏమాత్రం మమకారం ఉన్నాం, పేదల జీవితాలను పట్టించుకున్న సోయి ఉన్నా కూడా వాళ్ళు చెప్పినటువంటి సమస్యలు ఏవైతున్నాయో వాటి మీద దృష్టి పెట్టాలని చెప్పి, ఇలాంటి సమస్యలు పునరావృతం కాకుండా ఇలాంటి సావులతో గుణపాఠం తెచ్చుకునే పాలకులు ఇలాంటి జరగకుండా చూసే బాధ్యత ఉందని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా ఆ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగం ఇవ్వాలని, ఆ కుటుంబానికి ఒక డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని, ఇవాళ ఇలాంటి పరిస్థితులు ఈ ప్రాంతంలో మళ్ళీ ఎవాలు కాకుండా ఉండాలంటే ప్రజలతో చర్చించి అధికార యంత్రాంగం అంతా కూడా పూనుకొని ఎన్ని డబ్బులు ఖర్చు అయినా కూడా వాళ్ళకు కెమెరాలు కావచ్చు, లైట్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, సెక్యూరిటీ కావచ్చు, ఇవన్నీ నీళ్లు కావచ్చు, ఇవన్నీ ప్రొవైడ్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవాళ డబుల్ బెడ్రూమ్లు కట్టి ఇక్కడ ఎన్నో సంవత్సరాలు అవుతుంది, కానీ సోయి లేదు. ఇన్ని వందల కోట్ల రూపాయలు కట్టిన డబుల్ బెడ్రూమ్లు వాళ్ళు పాపం చిన్న చిన్న రూములలో, రేకుల షెడ్లల్లో 5,000కో 10,000కో కిరాయిలు ఉంటాను తప్ప అలాంటి వాళ్ళకి ఇక్కడ ఇల్లు ఇచ్చేటువంటి ఆస్కారం లేదు. ఎక్కడి నుంచో బయట నుంచి తీసుకొచ్చి ఇచ్చే ప్రయత్నం చేస్తుంది తప్ప ఇక్కడున్న పేదవాడు వాడు తెలంగాణ బిడ్డలే. ఈ బాలాజీ నగర్లో, ఈ జవాన్ నగర్లో ఉండేటువంటి వాళ్ళు ఏమాత్రం మంచి జీవనాన్ని కోరుకున్న వాళ్ళు ఇక్కడ ఉండేటువంటి ఆస్కారం లేదు. ఏదో రకంగా బతకాలనే వాళ్ళు మాత్రమే ఉంటారు తప్ప లేదు. కాబట్టి ఇవాళ డబుల్ బెడ్రూమ్ ఒక పంచలేదు. ఆ డబుల్ బెడ్రూమ్లు కూడా, కట్టిన డబుల్ బెడ్రూమ్లు కూడా ఇక్కడి స్థానికులకే, పేదవాళ్ళకే అందివ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నా. దీని మీద ప్రభుత్వం స్పందించకపోతే తప్పకుండా ఏదో రకమైనటువంటి చర్యకు ఉపక్రమిస్తుంది భారతీయ జనతా పార్టీ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ కలెక్టర్ గారితో నేను మాట్లాడినా.